హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వినాయక చవితి నిమజ్జనం రోజు కదా. ఈరోజు అయితే మనం ఒక బొమ్మ చూసుకుంటూ ఒక ఊరి పేరు అయితే చెప్పుకుంటూ వెళ్దాం. ప్రజెంట్ అయితే మనకి చిన్న చక్రాలతోటి ప్రతి ఇయర్ కూడా మనకి చాకలపాలెం నుంచి కొంతమంది అయితే వస్తారనమాట. ఇప్పుడు వాళ్ళని అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. అన్న ఏ ఊరన్నా? ఆ వీళ్ళందరూ కూడా చాకలపాలెం నుంచి అయితే వస్తున్నారు. ఇక్కడ నుంచి రాజోలు వరకు కూడా ఇలా నడుచుకుంటానే వెళ్తారనమాట. అన్న మొత్తం ఎన్ని బొమ్మలు అన్న? ఐడియా లేదా? ఒక యాభై ఉంటాయా? మొత్తం రఫ్గా అయితే ఒక యాభై బొమ్మలు అయితే ఉంటాయి అనమాట మొత్తం అన్ని. ఆ చిన్న చిన్న వినాయకుడి బొమ్మలన్నీ చూసారు కదా. ఇప్పుడు మనం తాడపాక నుంచి రాజుల వరకు అయితే వెళ్దాము. ఈ మధ్య దారిలో మనకు కనబడే వినాయకుడి బొమ్మలన్నీ మీకు అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ లో నిమజ్జనం కూడా ఎలా ఉంటుంది మీకు అయితే చూపిస్తాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ గా మనం చూసే బొమ్మ అయితే మనం ఇక్కడ క్యాటరింగ్ వెళ్తాం కదా, మన కుర్రాల బ్యాచ్ అనమాట. ఇది వాటర్ బిల్ వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది. ఇప్పుడైతే బొమ్మను అయితే చూపిస్తాను మీకు.
కోసం వాషింగ్టన్ లో వదిలేసాను.
ఇప్పుడు మనం చూసే బొమ్మ అయితే పెద్ద దగ్గర అనమాట. పెద్ద కొద్ది పక్క అయితే ఉంటది బాలగణపతి యూత్ అని. కుర్రలు అయితే చాలా మంది చూపు మీద ఉన్నారు. ఒకసారి అయితే చూద్దాం.
నిమజ్జనానికి అయితే మన రాజుల పుష్కరాల రేవు అయితే మొత్తం రెడీ అయిపోయింది. చూసుకోవచ్చు, మొత్తం సేఫ్టీ వాళ్ళు, పోలీసులు అందరూ అయితే వచ్చారు. బోట్ అయితే రెడీ అయిపోయింది. విగ్రహాలు అయితే రావాలి. వచ్చిన వెంటనే ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోతుంది. నిమజ్జనం అయితే చూపిస్తాను మీకు ఒకటి ఒకటి.
ఎక్కడున్నాడో తెలుసుకోవాలి.
ఫస్ట్ నిమజ్జనం అనమాట.
తెలుసుకోమంటే ఆ గజాసురుడి దగ్గర ఉన్నాడని, గర్భంలో ఉన్నాడని చెప్పి మొత్తం మీద తెలియజేశారు మహావిష్ణువు. సరే, దేవతలందరూ కలిసి గంగిరెద్దు వేషంలో నందీశ్వరుడు తీసుకుని శివుడు ఉండిపోయాడు కాబట్టి ఆయన తీసుకువెళ్ళటానికి నంది వచ్చాడు. కాబట్టి నీవు స్వామివారిని విడుదల చేయాలని అలాగే చెప్పాడు స్వామి. నువ్వు గర్భంలో పెట్టుకుంటూ ప్రాణ
ఛాంబర్ ఆఫ్ కామర్స్ గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి. ఉపమాస జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణ బ్రహ్మణస్పతి విశ్వసాధనం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామిని నమో నమః. యొక్క రాజోలు తాలూకా రండి. గణేష్ మహారాజ్ కి జై. బాబు పక్క వాళ్ళ పక్క చూడండి, పక్క ఇటు రండి, అటు పక్క ఎట్టుకోండి. అమ్మా నెమ్మదిగా వెళ్ళండి అమ్మా. కింద చూసుకోండి బాబు, కింద చూసుకోండి, కింద చూసుకుంటూ ఉండండి. పంట మీద కింద చూడండి దయచేసి.
అయ్యా అక్కడ ట్రాక్టర్ తీయాలండి, ట్రాక్టర్ ట్రాక్టర్ తీసే తాటిపాక వినియోగాన్ని పనికొచ్చాం. నాగరాజు గారు ఫాస్ట్గా పంపించండి. ఫోటో ఇచ్చిన ఫోటో ఉన్నా లేకపోయినా పర్లేదు.
ఎవరు ఎవరు హలో ఏమి ఆ మూడు ఖాళీ చేయండి. ఏమి ఒక పోలీసు రమణ పోలీసు వారిని పంపించి ఏమండి సహకరించాలి. హలో ఆనందం పంపించారు, డిపార్ట్మెంట్ పంపించు.
ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు, ట్రాక్టర్ మీద వచ్చినటువంటి భక్తులు, ఈ వినాయకుడిని తీసుకొచ్చినటువంటి భక్తులే కాకుండా చూడడానికి వచ్చినటువంటి భక్తులకు కూడా చాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఆంజనేయ స్వామి గుడి దగ్గర, అంటే గాంధీ బొమ్మ దగ్గర, ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర గుడి దగ్గర అల్పాహారం ఏర్పాటు చేశారు. అది తీసుకుని తరించవలసిందిగా కోరుచున్నాం. రాజోలు నైన్ డాట్ కామ్ వారు ఇది తీయాలి ముందు. అమ్మ కిందన వరద ఉధృతి చాలా ఎక్కువగా ఉంది, గోదావరి ఉధృతి బాగా ఎక్కువగా ఉంది. పిల్లల్ని తీసుకుని సైడ్కి వెళ్ళకండి, పిల్లల్ని తీసుకుని పక్కగా వెళ్ళకండి, సైడ్కి ఉండండి.
అదేంటి అంత ఉంది?
మోరియా
గణపతి బప్ప మరొక్కసారి మోరియా గణేష్ బప్ప గణపతి బప్ప.
మోరియా మోరియా. జగ్గన్నపేట రత్నాలమ్మ గుడి, రత్నాల్లో మెరిసిపోతున్న విగ్రహం క్రేనుతో క్రేనుతో సూపర్ గా రాబోతుంది. అమ్మ దగ్గరికి వెళ్ళబోతున్నాడు బుజ్జి బుజ్జి వినాయకుడు. జగ్గన్నపేట.
జగ్గన్నపేట సెంటర్ నుంచి రత్న రత్న గణపతి, ఈయన నలభై ఏడు సంవత్సరాలుగా సొంతంగా ఏ విధమైన చందా వసూలు చేయకుండా ఆయనే వాళ్ళ కుటుంబ సభ్యులే రెండు విగ్రహాల కింద పెట్టి, పెద్ద వినాయకుడు చిన్న విగ్రహాల కింద చిన్న వినాయకుడి కింద పెట్టి చక్కగా వాళ్ళు భక్తి శ్రద్ధలతో కుటుంబం అంతా పూజ చేస్తూ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఐకమత్యం చేసుకుంటూ ప్రమేయం చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఈ యొక్క రత్న గణపతిని గత నలభై ఏడు సంవత్సరాలుగా తీసుకొస్తున్నారు.
వాళ్ళతో బాగానే ఉంది కదా.
కానీ వారికి ఆ ఒకసారి మన రాజ్యంలోనే సన్మానం చేయడం జరిగింది. అలాగే వారికి ఎప్పుడూ కూడా ఆ గణనాథుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే అదే కాకుండా రత్న గణపతి అనేటువంటి పేరుతోనే కాకుండా ఆయన ఆయన గణపతి టెక్స్టైల్ అని చెప్పేసి ఒక షాపు కూడా పెట్టారు.
క్రేన్ కింద
దినదిన అభివృద్ధితో ఆ గణనాథుడు చూస్తున్నాడని ఆయన పూర్తి నమ్మకం.
మ్యాక్సిమం లోపలికి లాక్కోండి, లోపలికి జనాల మీద వద్దు. మ్యాక్సిమం లోపలికి లాక్కోండి. మీ సైడు కొంచెం పైకి లేపండి, కొద్దిగా కొద్దిగా పైకి లేపండి, జనాల మీద వద్దు, మీ వైపు లాక్కోండి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
ఏం పని? రెండు కదా, ఓటు ఓటు కదా.
బొమ్మ కింద లేకండి, అందరూ కూడా బొమ్మ కింద ఎవరు ఉండకండి.
రైట్ తీసుకోండి, రైట్కి రైట్కి
అందరూ కూడా పంట మీద తాగండి. పంట మీద ఎక్కువ మంది ఉన్నారు, స్టాప్ దాకా మిగతా
వారు రైట్ తీసుకోవాలి. అదండి, ఇంకా రైట్ కండి.
పంట మీద స్టాప్ తప్ప మిగతా వాళ్ళందరూ కిందకు వచ్చేయాలి.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. హైదరాబాద్ లో ఏమైతే ఏమైనా సందర్భంగా జరుగుతుందో హైదరాబాద్, అదే రకంగా ఇవాళ రాజోల్లో కూడా చూస్తున్నామండి మనం. భారీ క్రేన్ అండి, స్ట్రైట్ కదా, స్ట్రైట్, ఇంకా లాంగ్ అప్పు చేసి లాంగ్ దింపకండి. అప్పు అప్పు ఏమన్నా మేడపై ఉన్న వాళ్ళు లైట్ల మీదకి దూరంగా ఉండండి, కరెంట్ ఏమైనా పాస్ అవ్వచ్చు. జనరేటర్ ఆన్ చేస్తున్నారో ఒక్క నిమిషం చూసుకోండి. చుట్టూరు లైట్లు ఉన్నాయి, సీరియల్ ఉన్నాయి, గమనించండి, గమనమైన షాక్ పడుతుంది. పెట్టుకోండి. అలా కిందకి ఇది దింపేదంటే దింపాలి, దాన్ని ఏమంటారు?
అలా పక్కన
భక్తులకు విజ్ఞప్తి, ట్రైన్ చుట్టుపక్కల ఎవరు ఉండదండి. దయచేసి మేడపైన ఉన్న వాళ్ళు అక్కడ కరెంట్ సప్లై ఉందండి, జాగ్రత్తగా చూసుకోండి, వైర్లు అవి ఉన్నాయి. పిల్లలు మేడ మీద ఉన్న వాళ్ళు ఎలక్ట్రికల్ వైర్స్ అక్కడ ఉన్నాయి, కేర్ఫుల్ గా ఉండండి.
నమో మహాగణాధిపతయే నమో నమః. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫల సారరక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి విగ్రహ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా స్వామివారిని నిమజ్జన చేస్తున్నారు. రత్న గణపతి స్వామి వారు చక్కగా మీ ఆనందంతో మొట్టమొదటి
భక్తులు ఎక్కువైపోయారండి పంట మీద. వెంటనే అండి విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు
మొట్టమొదటి కాలువ గట్టు వరసిద్ధి వినాయక స్వామి చక్కని
విగ్రహాన్ని నిలబెట్టండి.
కరెంట్ వైర్ దూరంగా పైకి పైకి ఎక్కి చూడండి, ఖాళీ ఉంది పైన.
తప్పుడు పోలీస్ వారి హెచ్చరిక, పోలీస్ వారి హెచ్చరిక, పోలీస్ వారి హెచ్చరిక.
కవర్లు వేయద్దండి.
స్వామి వారిని నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చారు.
అలాగే మనకి చక్కగా ప్రభుత్వం వారందరూ కూడా మనకి మంచి సహా సహాయ సహకారాలు చేస్తున్నారు. ఇటు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిప్యూటీ కలెక్టర్ గారు, అలాగే డిఎస్పీ గారు, సిఏ గారు, ఎస్ఐ గారు, అలాగే పంచ
రెండు విగ్రహం వస్తుంది, గారి బండి.
పొదలాడ పొదలాడ గ్రామం మట్టి వినాయకుడు అందరికీ ఆదర్శనీయంగా నిలుస్తున్నారు.
రెండు
మట్టి వినాయకుడితో భక్తి శ్రద్ధలతో నవరాత్రులు పూజ చేసి మట్టి వినాయకుడితో భక్తి శ్రద్ధలతో పొదలాడ యూత్, పొదలాడ యూత్, పొదలాడ మట్టి వినాయకుడితో బుజ్జి బుజ్జి గణపయ్య అడుగులు వేసుకుంటూ వచ్చేస్తున్నాడు.
ఆపండి
ఇగో పొదలాడ సిద్ధి వినాయక బాయ్స్, అందరూ బాయ్స్ బాయ్స్ బాయ్స్. మట్టి వినాయకుడితో చక్కగా అందరికీ ఆదర్శనీయంగా పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఎంతో ఆదర్శనీయంగా మట్టి వినాయకుడితో నవరాత్రుల్లో పూజ చేసి ఆ అమ్మవారికి చేరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా ఒక ఆదర్శనీయంగా మట్టి వినాయకుడితో మళ్ళీ సంవత్సరం రావాలని అందరినీ ఆకాంక్షిస్తున్నాం. పొద్దున మట్టి విగ్రహం అండి పొదలాడ నుంచి వచ్చిందండి. పొదలాడ నుంచి భుజం మీద మోసుకుంటూ వచ్చారండి మట్టి విగ్రహాన్ని, టాటర్ మీద కాదండి. వారికి ధన్యవాదాలండి. అంటే ప్రేమ పక్క పెట్టి ఆ మట్టి విగ్రహాన్ని గోదావరిలో నిమజ్జనం చేస్తే వెనకాల విగ్రహాన్ని లేట్ చేయకండి స్వామి, లేట్ చేయకండి.
కావాలండి.
పల్లకి తీసేయండి. అంతమంది వద్దు, బరువు ఉంటుందండి మట్టి విగ్రహం, కొంచెం బరువు ఉంటుందండి మట్టి విగ్రహం, కొంచెం బరువు ఉంటుంది. వారికి కూడా సహకరించండి. మట్టి విగ్రహం చాలా బరువు ఉంటుంది. ఈ పల్లకి తీసేది, పల్లకి కూడా ప్రత్యేకంగా ఐరన్ తో తయారు చేశారు, ఒక చెక్కలతో తయారు చేసి చక్కగా తీసుకొచ్చారు. అమ్మ తప్పకుండా అమ్మ పల్లకి వెనక్కి వస్తుంది.
నెక్స్ట్ విగ్రహానికి గారి బండి.
ఒక్క నిమిషం అండి, ఒకసారి వికెట్ చేయాలండి, కంటిన్యూ వికెట్ చేయాలి.
గుర్తు భగవంతుడు జై గణేష్. పాలకుని పాలకుని జై.
భారీ విగ్రహం క్రేన్ ద్వారా నిమజ్జనం చేస్తుంటే.
పాలగుమ్మి వినాయకుడు క్రేను ద్వారా అమ్మవారికి చేరుతున్నాడు. పాలగుమ్మి వినాయకుడు క్రేను ద్వారా అమ్మవారికి చేరుతున్నాడు. బాబు చెవులు ఎవరు క్రేనుకి ఆటంకంగా ఉంది. చెవులయ్యద్దు అన్న దుబ్బద్దు
ఎందుకంటే
జోలయ్యద్దు. క్రేనాప్రభు డౌన్ చేస్తుంది. వైర్లు ఉన్నాయి, కింద కరెంటు వైర్లు ఉన్నాయి. క్రేన్ వైర్ స్టాప్ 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 ఫ్రంట్గా రండి. పాలకొమ్మి వినాయకుడు క్రేను ద్వారా అమ్మవారికి చేరబోతున్నాడు. అందరూ వీక్షించండి. పాలకొమ్మి వరసిద్ధి వినాయకుడు నవరాత్రుల్లో పూజలు అందుకుని అమ్మవారికి చేరబోతున్నాడు. ఈ పక్కకి అసలు వద్దని జనాభా ఉన్నారు. ఎటువైపు కూడా మీ వైపు చేస్తున్నారు. లెఫ్ట్ వెళ్తారు. గణేష్ మహారాజ్ అలా ఫ్రంట్ ఉంది. రేపు కార్తీక మాసం స్థానం వచ్చేస్తుంది.
ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఒక్కరే డైరెక్షన్ ఇవ్వండి.
ఇంకా ముందుకు వెళ్తే అన్న, ఇంకా ముందుకు వెళ్తే రేపు కార్తీక మాసం స్థానాలు ఉంటాయి. మళ్ళీ రేపు పొద్దున బొమ్మలు మీరే తీసుకోవాలి వచ్చి కమిటీ వారు. లేదు లాస్ట్ వాళ్ళకి వాళ్ళు డైరెక్షన్ వెళ్ళండి. గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై.
పాల్గొ గణేష్ మహారాజ్ కి, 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 పాల్గొ గణేష్ మహారాజ్ కి.
ఇలాంటి పాలకొమ్మ వారు అయిపోయింది, వాళ్ళు సీల్ రెడీ చేయండి. పాలకొమ్మ వారు సీల్ రెడీ చేయండి. చేయాలండి. మళ్ళీ.
తొమ్మిది వచ్చేస్తాం.
పాల్గొని గణేష్ మహారాజ్ కి జై. అలాగే ప్రతి సంవత్సరం మనం.